మన ఈరోజు కార్యక్రమం ఉద్దేశం, ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా ధర్నా నిర్వహిస్తున్న పరిస్థితి ఉన్నది. ముఖ్యంగా మన జిల్లాలో ఈ కలెక్టర్ గారి పరిధిలో పరిష్కారం కావాల్సిన సమస్యలు ఉన్నాయి. వాటి పరిష్కారం చేయాలని చెప్పి ఈరోజు అన్ని రంగాల కార్మికులం ఇక్కడ కూర్చోవడం జరిగింది. ఈ సందర్భంగా ప్రభుత్వానికి ఒకటే విన్నవిస్తా ఉన్నాం, అయ్యా పెండింగ్లో ఉన్న జీతాలు ఉన్నాయి, అవి కనీసం అందుతున్న పరిస్థితి లేదు, వాటిని విడుదల చేయించేటట్టుగా మీరు ఒత్తిడి తీసుకురావాలని చెప్పి అడుగుతా ఉన్నాం. ఇవాళ మొన్న సిఐటియుగా సర్వే చేస్తున్న క్రమంలో రావణపేట మండలం సిరిపురం గ్రామంలో పది నెలల గ్రామ పంచాయతీ కార్మికులకు పెండింగ్ ఉన్నాయి జీతాలు. పది నెలలు ఇచ్చేదే కొసరు, ఆ కొసరు అసలుకే ఎసరన్నట్టు పది నెలలు నువ్వు పెండింగ్ పెడితే ఆ కుటుంబం ఎట్లా బతకాలి? మరి గ్రామ పంచాయతీ కార్మికులకు ఇచ్చే తొమ్మిది వేల ఐదు వందలు దాంట్లో ఇద్దరు ముగ్గురు పంచుకునే పరిస్థితి కొన్ని గ్రామాల్లో ఉన్నది. మరి అట్లాంటి పరిస్థితుల్లో కూడా పది నెలల్ని వాళ్ళని పస్తులుంచే ఆలోచన జరుగుతూ ఉన్నది. అందుకే ఈ పెండింగ్ లో ఉన్న వేతనాలని పరిష్కారం చేయాలని చెప్పి ఈ సందర్భంగా డిమాండ్ చేస్తా ఉన్నాం. మన మోత్కూరు మున్సిపల్ కార్మికుల సమావేశమైన అక్కడికి పోతే ఇక్కడ గ్రామ పంచాయతీ కార్మికులు కానీ మున్సిపల్ కార్మికులు కానీ కనీసం మేము ఊరంతా ఊడుస్తున్నాం, క్లీన్ చేస్తున్నాం, ఇప్పుడు రాబోయే సీజనల్ రోగాల నుంచి ప్రజల్ని కాపాడుతున్నాం, కానీ మేము మాత్రం రోగాల బారిన పడుతున్నాం, మన కనీసం సబ్బులు కూడా ఇస్తున్న పరిస్థితి లేదు అని చెప్పి. ఇప్పుడు రాబోయే సబ్బులు ఇస్తున్నారా మీకు? సబ్బులు లేవు. ఏడాదికి ఎన్ని జతల బట్టలు ఇస్తున్నారు? బట్టలే లేవు. కానీ మళ్ళీ అంతా డ్రెస్ వేసుకొని రావాలి. మరి వాళ్ళ కార్మికులు ఊరంతా బాగు చేసి వీళ్ళు అనారోగ్యాలకు గురవుతా ఉన్నారు. ఇక్కడే మన దేశానికి నిన్న మనం మనం చూసినాం, మన దేశం పక్క దేశం పాకిస్తాన్ పైన సింధూరు బాంబులను ప్రయోగం చేసింది. ఆ సింధూరుకు పంపే బాంబులు తయారయ్యేది ఈ పెదకందుకూరు కంపెనీలో. ఆ పెదకందుకూరులో పనిచేస్తున్న ఈ కాంట్రాక్ట్ కార్మికులు ఇక్కడ ఉన్నారు, మన కంపెనీకి సంబంధించిన కాంట్రాక్ట్ కార్మికులు. కానీ ఈ దేశానికి గర్వంగా నిలబెడుతున్న ఈ కార్మికులను పొట్టగొడుతున్న పరిస్థితి ఉన్నది. వాళ్ళకి చాలీ చాలని వేతనాలు అందుతున్నాయి. ఇప్పుడు పదేళ్ళు చేసినా ఇంతవరకు పర్మనెంట్ కాదు. రాజశేఖర్ ఎన్నేళ్ళు నువ్వు చేయవచ్చు? పదిహేను పద్దెనిమిది ఏళ్ళు అయ్యింది కంపెనీలో. కానీ ఆ పద్దెనిమిది ఏళ్ల నుంచి ఆ కార్మికుల్ని పర్మనెంట్ చేస్తున్న పరిస్థితి లేదు. ఇవాళ సంవత్సరాల తరబడి ఊడిగం చేస్తా ఉన్నా యాజమాన్యాలు మాత్రం పట్టించుకోవడం లేదు. అదే పరిస్థితుల్లో ఇక్కడ ప్రభుత్వ అధికారులు జోక్యం చేసుకొని ఆయా పరిశ్రమలో ఏం జరుగుతుందని చెప్పి పరిశీలన చేయట్లేదు. ఇటు రంగాల్లో పరిశీలన చేయట్లేరు, అటు పరిశ్రమల్లో పరిశీలన చేయట్లేదు. కానీ.